హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ వచ్చేసి ముందు ఒక ఫోల్డ్ వేసాను, మళ్ళీ ఒక ఫోల్డ్ వేసాను. ఓపెన్ ఎప్పుడు కూడా మనం ఎటైతే నించుంటామో ఆపోజిట్లో పెట్టుకోండి. మనం నించున్న సైడ్ ఏంటంటే ఫోల్డింగ్ రావాలన్నమాట. ఇక్కడ 1 ఇంచ్ వచ్చేసి ఎమ్మింగ్ కోసం 1 ఇంచ్ దగ్గర లైన్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఎమ్మింగ్ కోసం అనమాట. నెక్స్ట్ వచ్చేసి హుక్స్లు పట్టి సైడు హ్యాండ్ కొలుసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఈ లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ లూజ్ ఉంది కదండి, అక్కడ ఒక మార్క్ చేసుకున్నాను. అలానే ఇక్కడ మన కుట్టు దగ్గర అలానే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇక్కడ కూడా అంతే సేమ్ మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి చంకలు అయితే అతుకులు పడతాయండి మనకి. ఇప్పుడు వచ్చేసి ఎంత ఉందో ఇటు సైడ్ కూడా అంతే కొలుసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర 4 ఉందండి, కొంచెం తక్కువ 4. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కలిపేసేసి మళ్ళీ 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని దీన్ని ఇప్పుడు నేను ఎలాగైతే రౌండ్ చేస్తున్నానో అలా చేసేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కిందికి, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇంకొంచెం కిందికి. మీకు చాలా ఈజీ వేలో చూపిస్తున్నానండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. నేనైతే మామూలుగా కట్ చేసేస్తాను, కొంతమందికి ఏంటంటే అలా అర్థం కావట్లేదు, అందుకని వాళ్ళ కోసమే ఈజీ వేలో చూపిస్తున్నానండి. ఈ పీస్లు వచ్చేసి మనకి చంక లోపల అతుకోవడానికి సరిపోతాయి అనమాట. ఇది వచ్చేసి 2x2 అండి, ఇంకా లైనింగ్ అయితే కాదు, ఇది నార్మల్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ ఫోల్డింగ్ లోపలికి వెళ్ళే దగ్గర ఒక మార్క్ చేసుకోండి, మళ్ళీ ఎక్కువ మలచకుండా. ఇక్కడ వచ్చేసి లోత్ అయితే ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు ఎప్పుడైతే లోతు తీయట్లేదు, ఫ్రంట్కి రావాలన్నమాట ఇవి. నెక్స్ట్ టైం కుట్టేటప్పుడు తీస్తాను లోతు. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కింద మార్క్ చేసుకున్నాను. అలానే వీళ్ళ నడుము చుట్టూ కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి బ్లౌజ్కి కూడా మీరు నడుము చుట్టూ కొలిచేసుకొని దాని ప్రకారం మనం డ్రా చేసుకుంటే ఈజీగా. ఇది వచ్చేసి 40 సైజ్ అండి. ఇక్కడ కొంచెం మలిచేసుకోండి, తాళ్ళు పెట్టే దగ్గర కొద్దిగా తాడు దాకా లోపల మలిచేసుకొని కొలుచుకోండి. 40 అంటే 40ని 4 భాగాలు చేసుకుంటే 10 కదండి, 10 పెట్టేశాను. తర్వాత వచ్చేసి 1 ఇంచు నడుము డాట్స్కి, ఇక్కడ 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చుకి, మొత్తం వచ్చేసి 13, 13 పైన కూడా 13 వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ హైట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. వీళ్ళకి వచ్చేసి 16-17 ఇంచులు ఉంటుందండి వీళ్ళ నడుము హైట్ వచ్చేసి.
ఇదిగోండి, కింద లైన్ దగ్గర నుంచి పైనకి కొలుసుకొని అలానే కింద పైన కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, 16.5 అయితే వచ్చింది. ఇదే 16.5ని ఇటు కూడా మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. సమానంగా ఉందో లేదో చూసుకోండి. మళ్ళీ కొంచెం ఎగుడు దిగుడు వచ్చిందంటే డౌన్ అయిపోద్ది అనమాట. ఇట్లా స్ట్రైట్గా లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీప్ కప్పు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. కింద స్టిచ్చింగ్ దగ్గర వదిలేసుకొని పైన కూడా హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ పెట్టుకున్నాను. ఇంకా మనం కింద పైన కుట్టంగా వాళ్ళ వీప్ కప్ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ కదండి, రౌండ్ ఇలా వేసేసుకోండి. చాలామంది ఏంటంటే ఈ రౌండ్ ఎలా తీసుకోవాలి అనేసి కొంచెం భయపడుతూ ఉంటారనమాట. ఏం లేదండి, బ్లౌజ్ని ఇలా మడత పెట్టేసుకొని చుట్టూ కూడా ఎంత ఉందో చూసుకోండి. దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మనం డ్రా చేసుకోవాలి, అంటే లోపలికి. మళ్ళీ మనం నెక్ పట్టుకున్న తర్వాత వీళ్ళ వీపు ఎంత ఉందో అంత వచ్చేస్తుంది అనమాట. పైన అయితే 2.25 తీసానండి, కింద వచ్చేసి 2.5 తీసాను వీళ్ళకి. ఇలా లైన్ వేసేసుకొని ఇప్పుడు ఈ బాక్స్లో చుట్టూ కూడా రౌండ్ తిప్పేసుకోండి. ఎక్కువ బ్రాడ్ కావాలంటే కొంచెం లైన్ కంటే కూడా బయటికి రావచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ దగ్గర వదిలేసుకొని ఇలా కొలిసేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కొలిసేసుకుంటే లైన్ మీద కొలవకూడదండి, లైన్కి బయటికి కొలవాలి, ఎందుకంటే మళ్ళీ మనం పట్టుకుంటాం కదా, అందుకనేసి బయట కొలుసుకోవాలన్నమాట. ఇదిగోండి, రౌండ్ నెక్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి భుజం కొలుసుకుందాం. భుజానికి అటు హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాను, ఇటు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని మొత్తం ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే 6.5 వచ్చిందండి. ఇది 6.5 ఇక్కడ కూడా పెట్టేస్తున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళది ఒకసారి చెక్ చేసుకోండి. సైడ్ చంక వరకు కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ముందైతే ఇక్కడ లైన్ వేసేస్తున్నాను బాక్స్ లాగా. ఇదిగోండి, కింద హాఫ్ ఇంచ్ చేసుకొని పైన ఇప్పుడు ఎంత వచ్చిందో ఇక్కడ చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా సేమ్ కొంచెం దగ్గర దగ్గర 7 అనమాట, అంటే 6.75 అలా వచ్చిందండి. ఇదే 6.75ని కింద కూడా చంక డౌన్ కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని బాక్స్ లాగా వేసుకొని ఇప్పుడు ఈ బాక్స్లోని 1.75 వరకు నేను మార్క్ చేసుకొని ఇలా అయితే రౌండ్ తిప్పేసుకుంటున్నానండి.
ఇదిగోండి, ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఉంచుకున్నాం కదా, అదే 2 ఇంచ్ని ఇక్కడ పెట్టేసుకొని మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి సైడ్ కుట్టు వస్తుంది అనమాట. ఇదిగోండి, టేప్ని ఇలా పెట్టేసుకొని మధ్యలో మార్క్ చేసుకొని 4 ఇంచెస్ హైట్ వెనక డాట్స్ కోసం అనమాట ఇది. ఇదిగోండి, ఇప్పుడైతే కటింగ్ చేసేస్తున్నాను. డ్రాయింగ్ అయిపోయింది. చాలా ఈజీ అండి, కొంచెం మనకి వచ్చేంత వరకే కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట కటింగ్. ఒకసారి వచ్చిందంటే మాత్రం ఇంక ఏ బ్లౌజ్ అయినా కానీ ఎలాంటి సైజ్ అయినా కానీ ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. నడుము కొలత ఒకటి తెలిస్తే చాలు, ఇంకొన్నాయన్నీ మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం డీప్ నెక్లోకి వస్తుంది కాబట్టి నడుము దగ్గర కంటే కూడా చెస్ట్ దగ్గర ఒక 1 ఇంచ్ పెరుగుతుంది అంతే, అంతకుమించి ఏం లేదండి. ఇక్కడ కొంచెం క్రాస్గా తీసుకుంటున్నానండి, అంటే సైడ్ ముడతలు రాకుండా. అలానే భుజం దగ్గర కూడా కొంచెం క్రాస్గా తీసుకున్నాను కదా, అది ఎందుకంటే షోల్డర్ జారిపోకుండా అనమాట. డీప్ నెక్ ఉన్న వాళ్ళకి కొంచెం మన నెక్ సైడ్ ఒక పావు ఇంచు తీసుకుంటే భుజం అనేది జారకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీళ్ళకి చాలా తక్కువ పీస్ ఉందనమాట అండి. ఫ్రంట్ రావట్లేదు. కస్టమర్ని అడిగితే ఏదన్నా ఇంట్లో ఉన్న ముక్క వేసేయమన్నారనమాట. అందుకనేసి ఇక్కడ నేను కొంచెం కలిసేది తీసుకున్నాను, నా దగ్గర ఏదో ఉంటే బ్లౌజ్ పీసు. దీన్ని కావాల్సినంత ఇక్కడ కట్ చేసుకొని ఇక్కడైతే జాయింట్ చేస్తున్నాను. ఇలా మనం ఏదన్నా జాయిన్ చేయాల్సి వచ్చినప్పుడు సరిపోవట్లేనప్పుడు కస్టమర్తో చెప్పాలన్నమాట. చెప్పి వాళ్ళకి నచ్చిన తర్వాతే మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. లేదు వాళ్ళకి తెలియకుండా మన ఇష్టం వచ్చినట్టు వేసేసామనుకోండి, అతుకులు కుట్టేసామనుకోండి, మళ్ళీ వాళ్ళు ఏంటంటే రివర్స్ అవుతారు. మేము మీకు చెప్పలేదు కదా, సరిపోకపోతే మాకు చెప్పాలి కదా, ఎందుకు కుట్టారు అది ఇది అలా అంటారనమాట. అందుకనేసి ముందే మన దగ్గర ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఒకసారి ఫోన్ చేసుకొని అడిగేస్తే ఓ పని అయిపోద్ది అనమాట. ఇక్కడ నేనైతే అడిగానండి, ఏదన్నా ముక్కుంటే వేసేయమన్నారు. అందుకనేసి నేను ఇలా జాయింట్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి, లోపల ఒక కుట్టు వేసేసాను, అలానే బయట ఒక కుట్టు. ఇవి అతుకులు వేసుకునేది కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇప్పుడు నేను పిన్ని పెట్టేశాను కదా, ఒకటి ఇలా పైనుంచి కుట్టేశాను కదా, ఇంకోటి ఇదిగోండి కింద పెట్టి కుట్టాలన్నమాట. ఒకటి పైన పెట్టి కుట్టాను, ఒకటి కింద పెట్టి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్కి వేసినప్పుడు రెండు కూడా లోపల సైడ్కి వచ్చేస్తాయి అతుకులు. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ కటింగ్ కదండి, ఇప్పుడైతే ఇందులో క్రాస్ వేసేస్తున్నాను. ఇదిగోండి, అంటే ఇంకా మనకి భుజం దగ్గర వచ్చేదేమంటే సేమ్ కలరే వస్తుంది, కొంచెం బయట కిందకి వెళ్ళిపోయేదేమో ఈ కలర్ వస్తుంది అనమాట. కొంగడ్డ వస్తుంది కాబట్టి ఏం కనిపించదు. ఇప్పుడు వెనుక పార్ట్ ఎంత ఉందో ముందు పార్ట్ కూడా అంతే డ్రా చేసేసుకుంటున్నాను.
కొంచెం సేమ్ కలర్ దొరుకుతుందని చాలా ట్రై చేశాను, కొంచెం ఈ కలర్ దొరికిందండి నాకైతే. జాయింట్ చేసిన పీస్ వచ్చేసి ఇదిగోండి. నెక్ను కూడా ఇలా పెట్టేసుకొని పైన ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని నెక్ని డ్రా చేసుకుంటున్నాను. ఇలా కొలుసుకున్నప్పుడు సమానంగా వచ్చేసింది. ఇప్పుడు వెనక పార్ట్ తీసేసుకొని పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇప్పుడు మధ్యలో డాట్కి అలానే కింద షేప్ దగ్గర పట్టుకుంటాం కదండి, దానికి సరిపడగా తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హైట్, ఫ్రంట్ హైట్ కొలుసుకోవాలి. సాగదీయద్దండి, సాగదీయకుండా కొలుసుకోవాలి. అలానే సైడ్ ఓన్లీ షేప్ బెల్ట్ వరకునే కొలుసుకోండి. మళ్ళీ షేప్ బెల్ట్ విడిగా వేస్తాం కాబట్టి దాన్ని కొలవద్దు. ఇదిగోండి ఇప్పుడు 3 ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా వచ్చి ఇలా కలిపేసుకోండి. ఇంకా ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు. ఇక్కడ వచ్చేసి చంకలోతు ఒక హాఫ్ ఇంచ్ వరకు చంకలోతు తీస్తున్నానండి. బక్కగా ఉన్న వాళ్ళకైతే 3/4 ఇంచు వరకు తీసుకోండి. వీళ్ళకి ఏంటంటే ఒక హాఫ్ ఇంచు తీసాను, కొంచెం బొద్దుగానే ఉంటారు కాబట్టి. బొద్దుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం స్కిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అంత ముడత రాదనమాట, ముడత వచ్చినట్టు అనిపించింది. అదే బక్కగా ఉన్న వాళ్ళకైతే ఎక్కువ ముడతలా కనిపిస్తుంది అనమాట. కట్ చేసేస్తున్నాను ఇక్కడైతే. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇక్కడ కుట్టు వచ్చే దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి, సిజర్ మార్క్ ఇచ్చేసింది. తర్వాత వెనక పార్ట్ పైన ఇలా ముందు పార్ట్ వేసుకొని రెండు సమానంగా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా ఎక్కువ అనిపిస్తే కట్ చేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా వెనకది ఎక్కువ ఉందన్నమాట, పై పార్ట్ ముందు పార్టు తీసేసాను. తీసేసిన తర్వాత లోతు నాకు కొంచెం తక్కువ అనిపిస్తుంది, కొంచెం తీస్తున్నానండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు మనకు తెలియాలన్నమాట ఇలా. ఇప్పుడు షేప్ బెల్ట్ కొలుసుకుంటున్నాను. ఇక్కడ ఎంతైతే మనకి వచ్చిందో దానికంటే కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదే ముక్కని 4 షేప్ బెల్ట్లు వచ్చేదాకా మార్క్ చేసుకున్నాను.
ఇంకే కొలిచేస్తున్నాను. ఇప్పుడు మనం వేసేది ఏంటంటే ఎంత కావాలంత పైన కుట్టేసుకున్న తర్వాత లోపలికి మలిచేస్తాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువనే ఏం పర్వాలేదండి. అందుకని నేను కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను. ఎందుకంటే మిగిలింది లోపలికి పెట్టేస్తాను అనమాట. నార్మల్ బ్లౌజ్ కదండి, కొంచెం పట్టీలాగా స్టిఫ్గా ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి సాదా బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.